హాయ్ అండి. ఇది వచ్చేసి ఇంకా గుడ్లు ఉడకబెట్టకుండా మనం ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలన్నది నేను చేసి చూపిస్తానండి. మీరు కూడా చూసేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం గుడ్లు ఉడకబెట్టి ఫ్రై చేస్తాం కదా, దాని టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరు అన్నమాట. ఇంకా మనం అది కూడా అలా ఉడకబెట్టుకోకుండా ఇంకా ఈజీగా ఎగ్ బిర్యానీ చేస్తే ఎలా ఉంటుంది అని అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి. అలాంటప్పుడు టైం లేనప్పుడు ఇలాగా చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. ఇలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇది ఎలా చేశాను, ఏం చేశాను అన్నది మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామండి. చాలా ఈజీ మెథడ్ అండి ఇది వచ్చేసి, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మీకు కూడా నచ్చేస్తుంది అన్నమాట. ఇంకా పిల్లలకైతే ఇంకా అస్సలు చెప్పక్కర్లేదు, వాళ్ళకైతే ఇంకా చాలా బాగా నచ్చేస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా అలా వేడి వేడి ఇంక ఎగ్ బిర్యానీ అలా వేసుకుని ఇంకే కూర అవసరం లేదండి. చక్కగా ఇలానే తినేసమాట, ఇంకేం అవసరం లేదు, కూర ఇంకేం అవసరం లేదు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఒక వెడల్పాటి గిన్నె అయితే నేను తీసుకున్నాను, ఎందుకంటే బిర్యానీకి ఇలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ముందు ఫ్రైడ్ ఆనియన్ అయితే మనం రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దానికోసమని ఒకే ఒక ఉల్లిపాయ అయితే యూజ్ చేశాను, ఎందుకంటే నేను బిర్యానీ చాలా తక్కువ చేస్తున్నాను కనుక దానికి సరిపడా నేను ఉల్లిపాయ అయితే ఒకటి పెద్ద ఒక పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. అది మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించేసుకోవాలి. చాలా మంచి కలర్ అయితే రావాలండి, చాలా బాగుంటుంది ఇది, పొడి పొడిగా భలే వస్తుంది. ఇంక ఇక్కడైతే ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా పక్కకైతే తీసేస్తున్నాను. ఇప్పుడు అదే ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో మనం వచ్చేసి ఇంకా కొంచెం ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. మీరు అలాగా మామూలుగా ఇంకా ఎగ్స్ మేము మామూలుగా అలానే ఉడకబెట్టి వేసుకుంటామంటే ఈ ప్లేస్లో ఉడికించిన కోడిగుడ్లు వేసుకోండి. నేనైతే ఇంక ఈజీ మెథడ్ చూపిస్తున్నాను కదా, దానికోసమని నేను ఇలా చేస్తున్నాను. ఈ మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇంక ఇవన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసేసి ఇంక అందులో వచ్చి నేను నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. మీరైతే మీరు వండేదాన్ని బట్టి తీసుకోండి. ఇలా నాలుగు కోడిగుడ్లు పగలగొట్టి అందులో వేసేసుకోవాలి. ఇంకా మసాలా దాంట్లో వేసేసుకుని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెంసేపు అలానే వదిలేండి కదపకుండా. అప్పుడు మనకి ఏంటంటే చక్కగా పీసెస్ కింద వస్తాయన్నమాట. కొంచెం సేపు అయిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. మీకు ఎంత పీసెస్ కావాలో చూసుకుని ఇలా కలిపేసుకోండి. కొంచెం కారం తక్కువ అనిపించింది, ఇందులో కొంచెం కారం వేసుకుంటేనే బాగుంటుంది, అందుకని ఇంకొంచెం కారం అయితే యాడ్ చేశాను నేను. దీన్ని ఇలాగ చక్కగా ముక్కు ముక్కల కింద చక్కగా ఫ్రై చేసేసుకుని దీన్ని కూడా ఇంకా పక్కకు తీసేసుకుందామండి.
మీరు గుర్తుపెట్టుకోండి, ఇందులో మీరు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుంటే దాన్ని కూడా ఇలాగే ఫ్రై చేసేయండి. లేదు ఇలా నచ్చింది మేము ఇలాగే చేస్తాము అంటే మొత్తం ప్రాసెస్ అంతా చక్కగా వీడియో అది పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇదంతా మనం చక్కగా మసాలాలో ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ తాలింపు పెడుతున్నాం కనుక ఇంకా ఒకే గిన్నెలో అన్నీ అయిపోతాయండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనం బిర్యానీ స్పైసెస్ మీరు ఏం వేసుకుంటారో అవన్నీ వేసేసుకోండి. వేసుకుని ఒకసారి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చి ఇంకా ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసాను. దీనికి కూడా ఒకే ఒక ఉల్లిపాయ వేసాను అనమాట. మనం ఇందా ఫ్రై చేసుకున్నప్పుడు ఒక ఉల్లిపాయ, దీనికి దీనికి ఒక ఒక ఉల్లిపాయ రెండే వాడాను. అంటే నేను తక్కువ చేస్తున్నాను కనుక మీరు ఎక్కువ తక్కువ చూసుకుని దాన్ని బట్టి ఉల్లిపాయ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇది చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ అయితే నేను నానబెట్టి పెట్టుకున్నాను. ఇదేంటంటే మనకి కాయగూరలు లేనప్పుడు ఎప్పుడు ఎగ్స్ ఇంట్లో ఉంటాయి కదా, తొందరగా అయిపోవాలంటే ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చేసి ఒక రెండు టమాటాలు, పెద్ద టమాటాలు అయితే వేసుకున్నాను నేను. కొంచెం టమాటా వేసుకోండి, వేసుకుంటేనే బాగుంటుంది. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంకా ఏదైనా కూరలు లేనప్పుడు టక్మని అయిపోతుంది అన్నమాట. ఇది వచ్చేసి ఇంకెప్పుడు ఎగ్స్ ఇంట్లో ఉంటాయి కదా అందుబాటులో, ఇలా చేసేసుకుంటే సరిపోతుంది, ఎటువంటి కూర అవసరం లేదు. ఇప్పుడు అందులో జీలకర్ర ధనియాల పౌడర్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసాను. కొంచెం గరం మసాలా కూడా వేసేసాను. వేసి అది కూడా ఇంకా పచ్చివాసన లేకుండా అది కూడా ఫ్రై చేసేసుకోండి. ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి సాల్ట్ అయితే దానికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కారం అయితే ఒక్క మీరు కారం చూసుకుని వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను, కారం కారంగా బాగుంటుంది అని చెప్పేసి. అది కూడా ఫ్రై చేసేయండి చక్కగా. ఇప్పుడు అందులో వచ్చి ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోండి. వేసుకుని బాగా కలిపేసేయండి, బాగా కలిసేటట్టు. చక్క మొత్తం అంతా వేగిపోయింది కదా. ఇప్పుడైతే మనం కొలతగా నీళ్ళు అయితే వేసేసుకుందాం. నేను దీంతో రైస్ తీసుకున్నాను కనుక దాంతో ఒకటిన్నర అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను. తక్కువ కదా, నేను వాటర్ ఇందులో వేసేసి మరిగించేస్తున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ వండినట్లయితే పక్కన వేడి నీళ్ళు పెట్టేసుకోండి, కొలత నీళ్ళు. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఒక కొంచెం నిమ్మరసం అయితే వేస్తున్నాను, ఒక హాఫ్ అయితే వేస్తున్నాను. నిమ్మరసం వేసుకుంటే ఏంటంటే భలేగా పొడి పొడిగా వస్తుంది రైస్ వచ్చేసి, అతుక్కోకుండా వస్తుంది అన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఒకసారి వేసుకుని అన్నీ ఒకసారి కలిపేసేయండి. సాల్ట్ కూడా ఇప్పుడే చెక్ చేసేసుకుని అయితే వే వేసేయండి. మనం ఎప్పుడు ఈ వాటర్ చెక్ చేసినా కొంచెం మనకు ఉప్పగా ఉండాలి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు వచ్చేసి మనం రైస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను కదా ఒక అరగంట ముందు, ఇప్పుడు అదైతే వేసేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఏం పెద్ద పనే ఉండదు. ఈ రైస్ అంతా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా నెమ్మదిగా కలిపేసుకోండి. ఆ రైస్ విరిగిపోతాయి, మనం నానబెట్టాం కదా, విరిగిపోకుండా జాగ్రత్తగా కలిపేయండి ఒకసారి బాగా కలిసేటట్టు. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారండి బిర్యానీ వచ్చేసి. చూసారా, ఇలా కలిపేసుకుని చక్కగా వాటర్ అంతా ఎగిరిపోయింది కదా, ఇంకొంచెం కొద్దిపాటి వాటర్ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఏం చేయాలంటే మనం స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా చూసారా, ఇలా దగ్గర పడినప్పటికీ సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇప్పుడు దా దానిపైన ఏమేమి వేయాలన్నది ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు మనం అక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి కొంచెం. ఎగ్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దానిపైన వేసేయండి. అలా చక్కగా మొత్తం అంతా అలా సర్దేయండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసేసేయండి. ఇక్కడైతే మొత్తం అన్నీ వేసేసాను. మీరు కావాలంటే పైన కొంచెం నెయ్యి వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి పైన. బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇంతేనండి, చక్కగా మనం దమ్ చేసేసుకోవాలంటే మూత పెట్టేసేయాలి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసి. ఇంకా దాన్ని అసలు కదపద్దు, అలానే ఉంచేయండి. ఇక్కడైతే పది నిమిషాలు అయిపోయిందండి. ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. ఇంకొక ఐదు నిమిషాలు అలానే వదిలేయండి, కదపకుండా, వేడి మీద కదపొద్దు. ఇక్కడైతే ఇంకా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి చక్కగా. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది అన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఎప్పుడూ ఒకలాగే కాకుండా మనం ఎగ్స్ ఎలాగ ఉడకబెట్టి ఎలాగా చేస్తామో ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇంకే కూర అవసరం లేదన్నమాట, అలానే తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్ బాగుంటుందండి.
ఇంక మా అబ్బాయికి అయితే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అన్నమాట. ఇంకా ఇలా ఎగ్ బిర్యానీ చాలా ఇష్టపడతాడు. ఇంకా వాడి కోసమని నేను ఇలా అయితే చేశాను. ఇంకెటువంటి కూర ఏం అవసరం లేదండి, ఇలానే తినేయచ్చు. ఎందుకంటే మనం చక్కగా అలా ముక్క ముక్కలుగా వేసాం కదా ఎగ్ వచ్చేసి, అలా కొంచెం రైస్ కొంచెం అలాగా అలా ఎగ్ పీస్ తీసుకుని తిన్నామంటే ఇంకా అద్దరిపోవలసిందే. ఇంక ఇక్కడైతే ఇంక మా అబ్బాయికి అయితే ప్లేట్లో వేసేసి ఇచ్చేస్తున్నాను. ఇంకొకసారి అయితే నేను టేస్ట్ చూస్తున్నాను ఎలా వచ్చింది ఏంటని. టేస్ట్ అయితే ఇంకా అద్దరిపోయిందండి చాలా.